ఈరోజు అనగా సండే ఆదివారం రోజు నాడు మున్నూరు కాపు సంఘం శివాజీనగర్ నుంచి బాసర నుంచి గంగలి తీసుకొచ్చి మన పెద్ద బజారు పోతనయ్య గుడికి అభిషేకం చేసి, అలాగనే కిల్లా రామాలయం గుడి, హనుమన్ల గుడి కిల్లాకు అభిషేకం చేసి, నీరగొండ హనుమన్ల గుడి అభిషేకం చేసి, పోలేరమ్మ బ్రహ్మంగారి గుడికి అభిషేకం చేసి, అలాగే లలితమ్మ గుడికి అభిషేకం చేసి ఆ కార్యక్రమం జరిగిన మరుసటి మళ్ళీ అర్ధపాశం ఒక ప్రోగ్రాం ఉంటుంది. అర్ధపాశం అనగా ఏంటంటే ఒక బండ మీద పాశం తెచ్చి పోసి దాన్ని పిల్లలు నాకలా పెద్ద నాకుతుంటుంది. అప్పుడు ఆచారం ఉండే. దాన్ని వర్షాలు మంచి పడాలని, పాడి పంటలు మంచిగా ఉండాలని, అలాగే గోదలకు కానీ మనుషులకు కానీ వ్యాధులు రావద్దని, గొడ్డు పాడి పంట మంచిగా ఉండాలని, పశువులకు వ్యాధులు రాకుండా మనుషులకు వ్యాధులు రాకుండా అప్పటి నుంచి ఆచారం ఉందని ఈ కార్యక్రమం జరిగేది ఉంది. అలాగనే ఈ అర్ధపాశం కాగానే మళ్ళీ ఊరబండగా ఉంటుంది, దాని కార్యక్రమం జరుపుతుంటారు. శివాజీనగర్ పెద్ద శివాజీనగర్ తరఫు నుంచి మొత్తం 800 కడప నుంచి ఈ ప్రోగ్రాం కార్యక్రమం చేస్తుంటారు. అర్ధపాశం చేసి మేకను తెచ్చి కోసుకుని భోజనాలు చేస్తుంటారు. ఈ కార్యక్రమంలోనే అందరు చిన్న పిల్ల జల్లు అందరు పాల్గొని.